రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ గోపాలపురంలో పెను ప్రమాదం అయితే తప్పింది. సో దీనికి సంబంధించి రామకృష్ణ నగర్ కొండవలస ప్రాంతంలో రిటైనింగ్ వాల్ కూలిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. పది కుటుంబాలను సురక్షితంగా బయటకైతే తీసుకొచ్చారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చారయ్యా.
పైనుంచి ఎవరు తెచ్చేస్తారు?
అక్కడ పోల్ పోల్ కట్ చేస్తున్నారు కాబట్టి
ప్రెషర్ ఎక్కువైనా పడిపోతుంది.
చిన్న
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చారయ్యా.
పైనుంచి ఎవరు తెచ్చేస్తారు?
అక్కడ పోల్ పోల్ కట్ చేస్తున్నారు కాబట్టి
ప్రెషర్ ఎక్కువైనా పడిపోతుంది.
చిన్న
ఓకే.
విశాఖ గోపాలపట్నంలో తప్పిన పెను ప్రమాదం. సో రామకృష్ణ నగర్ కొండవలస ప్రాంతంలో రిటైనింగ్ వాల్ కూలిపోయింది. ఈ నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. పది కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అయితే ఇప్పటికే విద్యుత్ సరఫరాను నిలిపివేశారు అధికారులు. రిటైనింగ్ వాల్ కూలిపోయిన రామకృష్ణ నగర్ ప్రాంతాన్ని సందర్శించారు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు.
ప్రెషర్ ఎక్కువైనా పడిపోతుంది.
చిన్న
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
ప్రమాదం ఉండేది. అది ఎక్కడ ఎంత డెప్త్కి వెళ్ళిందో తెలియదు కానీ బట్ అది ప్రొటెక్ట్.
అప్పుడు మొక్కలు ఇచ్చారు కదా, ఆ మొక్కలు అప్పుడు వేసారు వేసారు ఆ వేస్తే అది పెద్ద సెట్ అయిపోయి.
ఎక్కడి నుంచి వేసారు అది? ఆ కింద నుంచి వేసి ఉంటారు.
లేదు సార్, పైన వేసారు సార్.
ఆ పైన
ఆ పైన వేయడం వల్ల అది ఖాళీ ఉన్నారండి, వీళ్ళే ఉంటున్నారు.
ఖాళీ చేయించారు కదా. నువ్వుంటున్నా కాదు, ముందు ఎవరిని ఉన్నాయి అక్కడ?
ఆ, ఉంటున్నారు.
ఆ, ఎప్పుడు నేను సార్ వచ్చారు, రెండు సార్లు వచ్చి చూశారు.
ఏ గారు ఇప్పుడు ఒకసారి ఈ పోల్ ఒకసారి చూడండి. ఇది ఈ పోల్ ఇందాక నేను మేము నేను వచ్చే ఆ ఈ వన్ అవర్ లో అది ముందు నాకు కనబడేది కాదు. ఆ కింద బేస్.
నువ్వు పట్టు.
అది నెమ్మది నెమ్మదిగా వెనక్కి ఉండేది, అలా ఒకటి ఒకటి ఆ చుట్టూ క్లియర్ అయింది ఈ వన్ అవర్ లో. ఇంకో పది నిమిషాలు ఇంకా టోటల్ గా క్లియర్ అవుతుంది. సో ఆ పోల్ డైరెక్ట్ పడితే అవతల పోల్ కి దాన్ని లాక్కునే ప్రయత్నం ఉంటుందా? ఇప్పుడు అది ఏమైనా క్లియర్ చేసి ఏంటి ఏంటి బెటర్ సొల్యూషన్?
యాక్చువల్లీ మనం టీంని పంపించాం సార్.
వాళ్ళు పవర్ ఆఫ్ చేశారు, పవర్ గురించి కాదు.
ఆ, అదే సార్, పవర్ ఫస్ట్ ఆఫ్ చేసాం సార్. టీంని పంపించి ఇటు సైడ్ లైన్ కట్ చేసి మనం ఒకవేళ ఇది పడిపోయింది అనుకోండి, ఆ పోల్ డిస్టర్బ్ చేయండి.
అదే అదే చేంజ్ చేసేయండి. ఇప్పుడు అది ఇంకా దానిపైన ఉంది బేస్, అసలు దాని బేసే ఉంది. రెండోది అటు ఆ బిల్డింగ్ పైన కొంచెం ఆ దానిపైన బేస్ అయి ఉన్నట్టుంది. అది నెమ్మదిగా జారుతుంది కాసేపట్లో.
కట్ చేసేస్తాం.
మొత్తం పడిపోయింది.